They have been abducted, Arjun. Families ని వదిలేసి మన వాళ్ళని తీసుకెళ్లారు. ట్రాకింగ్ కూడా దొరకట్లేదు.
ఏంట్రా బతిమలాడతాను నా కొడుకుని? చెప్పు! నా వాళ్ళు ఎక్కడ? ఎంతమంది వచ్చారు? ఎంతమంది వచ్చారు?
ఎంతమంది వచ్చారని కాదు, ఎవరు పంపించారని అడుగు.
ఎవడు పంపించింది? ఎవడు?
సోహెల్, సోహెల్ ఇబ్రాహిం ఖురేషి, ఖురేషి కొడుకు. నువ్వు, నీ ఆర్మీ, రా, మీరంతా కలిసి ఒక్కసారి దాడి చేసిన सोहेल भाई की शैडो को भी टच नहीं कर सकते।
అర్జున్, మనకున్న ఒకే ఒక ఆధారం వాడు.
I don't care about it. I need the complete details about Sohel sir.
How can you investigate when he's dead?
Excuse me, sir.
Oh my God. Arjun.
అస్సలాము అలైకుం అర్జున్ భాయ్. దోస్తుల్నే ఇలా చూస్తుంటే బాధగా ఉంది కదూ?
అరే ఓ బినా మజల్ కే పహల్వాన్, మీరు సలీం భాయ్ని చంపేస్తే तुम्हें क्या लगा कि हम चुप बैठेंगे? No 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 no. 2 hours interrogation లో టైం వేస్ట్ చేశారు. అదే 2 అవర్స్లో ఢిల్లీ టు కరాచీ వీళ్ళని తీసుకొచ్చాను. तेरा ब्रेन का प्रोसेसिंग मुझे थोड़ा स्लो लग रहा है। अपडेट कर साले। బేటా, మీరు రాని లెఫ్ట్ నుంచి రైట్కి చదువుతారు, మేము రైట్ నుంచి లెఫ్ట్కి చదువుతాం. అప్పుడు రా వార్ అవుతుంది. जब तुम वॉर की शुरुआत करोगे, हम वॉर का the end करेंगे। The end. बहुत सुना है तेरे बारे में mister Arjun. Undercover marshal, 100% success rate అని వింటుంటే मुझे बहुत अच्छा लगा। सीरियसली मुझे बहुत अच्छा लगा। अब साले मैं तुझे चैलेंज करता हूं। నా వాళ్ళు ఇండియాకి వచ్చి నీ ఫ్యామిలీలో నలుగురిని ఇక్కడికి తీసుకొచ్చారు. మీ ఇండియన్స్ కి ఎంత దమ్ముంటే రారా కరాచీ, వచ్చి నీ ఫ్రెండ్స్ ని కాపాడుకో. ఫిర్ देखते हैं किसमें कितना है दम।
तेरा में दम है तो वहीं रुक साले, मैं आ रहा हूं।
खुदा हाफिज।
ఇప్పుడు ఏం చేద్దామంటారు కులకర్ణి?
సార్, ఆ నలుగురిని కాపాడడానికి మనం ఏదో ఒకటి చేయాలి సార్.
ఏదో ఒకటంటే?
సార్, మీకు తెలుసు.
రెస్క్యూ ఆపరేషన్ చేద్దాం సార్.
What nonsense! ఇంకొన్ని రోజుల్లో G8 summit జరగబోతుంది. పీఎంతో సహా అందరూ దానికి రెడీ అవుతున్నారు. ప్రపంచం మొత్తం ఇండియా వైపే చూస్తుంది. ఈ టైంలో కరాచీ వెళ్ళి రెస్క్యూ ఆపరేషన్ చేస్తారా? సెన్స్లెస్.
మరి వాళ్ళని అలా వదిలేద్దామా సార్?
డ్యూటీలో ప్రాణాలు పోయినా ఇండియా క్లెయిమ్ చేయకపోయినా నో అబ్జెక్షన్ అని బాండ్ రాసాకే కదా రాలో ఏజెంట్గా జాయిన్ అయ్యేది. ఇప్పుడేంటి కొత్తగా ప్రాణాల గురించి?
ఇండియా కోసం ప్రాణాలు ఇవ్వటానికి ఇప్పుడు కూడా రెడీ సార్. కానీ ఎక్కడో పాకిస్తాన్లో కూర్చొని మేము ఎవరో, పేరేంటి, ఊరేంటి, ఫ్యామిలీ ఏంటి ప్రతి సింగిల్ డీటెయిల్ సంపాదించి మన వాళ్ళని కిడ్నాప్ చేశారు సార్. అన్ని డీటెయిల్స్ అక్యురేట్గా చెప్తున్నా అంటే వాడికి ఇండియాలో ఎంత నెట్వర్క్ ఉంది, వాడికి ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారు ముందు మనం తెలుసుకోవాలి sir.
That's RAW's failure. Not even RAW, it's you.
ఫెయిలియర్ సక్సెస్ గురించి మాట్లాడట్లేదు సార్, నలుగురు ఏజెంట్స్ ప్రాణాల గురించి మాట్లాడుతున్నాను సార్.
లుక్ అర్జున్, నీ కవర్ బ్లో అయిపోయింది, నువ్వెవరో అందరికి తెలిసిపోయింది. సో నీకు రాకి సంబంధం లేదు. Did you get that? In fact ఈ మీటింగ్కి నిన్ను తీసుకురావడమే పెద్ద తప్పు.
So we have to.
Sir please sir, ఆ నలుగురు ఇండియా కోసం.
కుల్కర్ని, తనని బయటికి వెళ్ళమని మీరు చెప్తారా, నన్ను చెప్పమంటారా?
సార్ అది అర్జున్, I don't know what.
sir నాకు గవర్నమెంట్ సపోర్ట్ అక్కర్లేదు, కరాచీలో ఉన్న ఏజెంట్ సపోర్ట్ అక్కర్లేదు. మీరు చెప్పండి సార్ ఆ నలుగురిని కాపాడమని.
ఎమోషనల్ గా చెప్పడానికి ఫాదర్ నో ఫ్రెండ్ నో కాదు, రా చీఫ్ ని. ఓ సెట్ ఆఫ్ రూల్స్ ఉన్నాయి, అప్రూవల్స్, ఆథరైజేషన్స్, పర్మిషన్స్, 100 క్యాల్కులేషన్స్ ఉన్నాయి. You know that.
So ఆ నలుగురు ప్రాణాలకు వాల్యూ లేదంటారు, అంతేనా?
Yes, as per records నీకు ఆ నలుగురికి రాకీ సంబంధం లేదు. మీరెవరో రాకీ తెలియదు. రాకీ దేశమే ప్రయారిటీ. ప్రాణాలు పోయే ప్రతి వాడిని కాపాడటం కాదు.
దేశం కోసం బతుకుతున్న నలుగురు ప్రాణాలు కాపాడలేనురా, దేశాన్ని ఏం కాపాడుతుంది sir?
Arjun.
As per the records you are not my boss anymore, so don't try to stop me. ఆ నలుగురు నా కొలీగ్సే కాదు, నా ఫ్యామిలీ. వాళ్ళ ధైర్యం నేను, నా ప్రాణం వాళ్ళు. నువ్వేంటి ఇక్కడ? ఇంటికెళ్ళేదా? మఫ్టీలో ఉన్న సెక్యూరిటీ ఏమైంది? నిన్ను ఎలా వదిలేశారు అసలు?
నువ్వెవరు? ఎవరు రామకృష్ణ నువ్వు?
ముందింటికెళ్ళు, నీకన్నీ తర్వాత చెప్తా.
నాకు నిజం తెలిసేదాకా నేను ఇక్కడి నుంచి వెళ్ళను.
నా పేరు రామకృష్ణ కాదు, శైలు.
వాళ్ళందరూ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, ఎవరో ఎత్తుకెళ్లారని కంప్లైంట్ ఇవ్వడానికి. నేను నీ దగ్గరకు వచ్చాను నిజం తెలుసుకోవడానికి. అర్జున్, తను నన్ను ప్రేమించినప్పుడే మొత్తం చెప్పేశారు. ముందు భయమేసింది. నిన్ను కలిశాక పక్కన నువ్వుంటే తనకేం కాదని నమ్మకం వచ్చింది. 9వ నెల 10 డేస్లో డెలివరీ డేట్. బిడ్డ వచ్చే టైంకి వాళ్ళ నాన్న ఉన్నాడని చెప్పాలా, పోయాడని చెప్పాలా?
పిట్ట పుట్టగానే ముందు చూసేది వాళ్ళ నాన్నే. ఇది బ్యాంక్ రామకృష్ణ మాట కాదు, అర్జున్ మాట. ఇప్పుడు అర్థమైందా నేనెవరో ఏంటో? నువ్వు ప్రేమించిన బ్యాంక్ ఎంప్లాయ్ రామకృష్ణ అబద్ధం, ఇది నిజం.
నేను నిన్ను ఇష్టపడింది నీ పేరునో పనినో కాదు. బ్యాంక్ ఎంప్లాయ్ రామకృష్ణతో కలిసి బతకాలనుకున్నాను. ఇప్పుడు నువ్వెవరో తెలిసాక బ్రతికితే నీతోనే బ్రతకాలనుకుంటున్నాను.
నా లైఫ్లో కామా ఎక్కడుందో, ఫుల్ స్టాప్ ఎక్కడ పడుతుందో నాకే తెలీదు.
ఎవరి లైఫ్ ఎప్పుడు ఎండ్ అవుతుందో ఎవరికీ తెలియదు అర్జున్. కానీ ఉన్నంతకాలం ఎవరితో గడిపామన్నదే ఇంపార్టెంట్. అది లైఫ్ లాంగ్ అయినా ఓకే, ఒక్క క్షణమైనా ఓకే. కనిపించినప్పుడు లవ్ చేయరా చాలు.
పాస్పోర్ట్ ఎక్స్పైర్ అయిపోయింది. ఫ్యామిలీ అంతా పాకిస్తాన్లో ఉండిపోయారు. పోలీసులు తెలిస్తే నేను ఇల్లీగల్గా ఇండియాలో ఉంటున్నానని అరెస్ట్ చేస్తారు.
2 लाख रुपए फीस है और ऊपर का खर्चा तेरा है, समझे?
మాలూమే, పైసా భీ లేకా ఆయా.
परसों शाम तक जैसलमेर मार्केट पे आ जाओ, ट्रक वहां से निकलेगा।
ఠీక్ హై, శుక్రియా సార్, నికల్తా.